ఇప్పుడు మనము కార్వేటి నగరానికి సమీపంలో ఫారెస్ట్ ఏరియా దగ్గర ఉన్నామన్నమాట. మనకు ఒకప్పుడు తీసుకుంటే ఇవంతా మనకు పచ్చని చెట్లు, కొండలు, ఇటు సైడ్ మనకి ఎటు సైడ్ చూసుకున్నా కూడా మనకి ఒకప్పుడు ఇవంతా మనకి ఫారెస్ట్ ఏరియా అండి. చెప్పాలంటే ఒకప్పుడు కాకులు దూరని కారడివి, చీమల దూరని చీరడివి అన్నట్టుగా మనకు ఇటు సైడ్ ఎటు సైడ్ చూసుకున్నా మనకి ఒక ఫారెస్ట్ ఏరియా అనమాట. సో అలాంటి ఫారెస్ట్ ఏరియాని చాలా అద్భుతమైనటువంటి వనంగా మార్చడం జరిగింది. మనకి ఆ వనమే కార్వేటి నగరం వనం అనమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా, చాలా అద్భుతమైనటువంటి ఆర్చ్ అండి, చాలా ఎక్సలెంట్గా ఉందన్నమాట. ఇటు సైడ్ తీసుకుంటే పులి, చిరుత పులి, పైన తీసుకుంటే జింక ఒకటి ఉంది, అటు సైడ్ చూసుకుంటే నెమలి ఒకటి ఉందన్నమాట. సో మనకి ఆ రెండిటికి ఈ యొక్క కార్వేటి నగరం వనాన్ని పట్టుకోవడానికి రెండు మనకి ఈ యొక్క కొండ చిలువలు చాలా అద్భుతంగా కట్టడం జరిగింది. మనకు నెక్స్ట్ ఇటు సైడ్ మనకి తీసుకుంటే మనకు ఇక్కడ చిన్నపిల్లలు ఆటలాడుకోవడానికి మనకు ఇలాంటివన్నీ కూడా మనకు ఆటలాడుకోవడానికి అద్భుతమైనటువంటి అంతా ఇలాంటివంతా చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఇలా అంతా మనకు కట్టడం జరిగిందనమాట. ఇవి నేను మీకు ఎలా ఉన్నాయని చెప్పి కూడా లోపలికి వెళ్ళి చూపిస్తాను. మనకి నెక్స్ట్ ఇటు సైడ్ తీసుకుంటే మనకు ఈ లాస్ట్లోకి వెళ్ళామంటే మనకు అక్కడ ఒక వాటర్ ఒక ఇది అనమాట, ఒక గుంటలాగా ఒక ఇది ఒకటి ఉందనమాట. ఆ యొక్క చుట్టుపక్కల ప్రదేశాన్ని ఇవంతా కూడా నేను మీకు ఈ వీడియోలో క్లారిటీగా చూపిస్తాను, ఒకసారి చూడండి. మనకు స్టార్టింగ్లో మనకు ఇలానే వెళ్ళాలన్నమాట. ఇది మనకి స్టార్టింగ్ ఎంట్రన్స్ ఇలా ఉంటుంది చూడ్డానికి. సో ఇలానే వెళ్ళాలన్నమాట. ఇలానే వెళ్తే మనకు గేట్ల ద్వారా ఇలా వెళ్ళాలండి. ఈవినింగ్ అయితే మనకు ఐదు గంటలకు ఇక్కడ park అయితే ఓపెన్ అవుతుంది. ఎగ్జాక్ట్ ఫైవ్కి, ఫైవ్ లేకుంటే ఫోర్ థర్టీకి ఓపెన్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఇదే అనమాట. అటు సైడ్ లాస్ట్లో తీసుకుంటే చిన్నపిల్లలు ఆటలు ఆడుకోవడానికి చాలా అద్భుతంగా ఉందన్నమాట. దగ్గరికి వెళ్ళి కూడా నేను మీకు చూపిస్తాను చూడండి. మనము ఇక్కడ చూస్తున్నటువంటి వనమే కార్వేటి నగరం వనము. ఒకప్పుడు ఇవంతా దట్టమైన అడవులు. ఇక్కడకు రావాలనుకుంటే పుత్తూరు నుండి కార్వేటి నగరానికి మార్గ మధ్యంలో వెళ్ళేటటువంటి దారిలో మనకు ఫారెస్ట్ ఆఫీస్ కలదు, ఫారెస్ట్ ఏరియా అనమాట. ఇక్కడ ఒక ఆఫీస్ కూడా కలదు, ఫారెస్ట్ ఆఫీసు. మనకు ఇక్కడ ఈ ఫారెస్ట్ ఏరియా దగ్గరే మనకు చాలా అద్భుతంగా ఈ యొక్క కార్వేటి నగరం వనాన్ని చాలా అద్భుతంగా కట్టడం జరిగింది. చిన్నపిల్లలు ఆటలాడుకోవడానికి ఆట వస్తువులు మనకు ఆటలాడుకోవడానికి ఇక్కడ చూస్తున్నాం కదా, పైకి ఎక్కడానికి, అదే చిన్నపిల్లలు పైనుంచి ఇక్కడ దూకడానికి చాలా అద్భుతంగా ఇక్కడ ఇసుక ప్రాంతం అంతా పోసి చాలా అద్భుతంగా ఏర్పాటు చేయడం జరిగింది. మనకు ఇక్కడ నుంచి బ్యాక్ సైడ్ వెళ్తే ఫార్ ఇక్కడికి మనకు park నుంచి బ్యాక్ సైడ్ ఈ దారిలో మనం వెళ్ళామంటే లాస్ట్కి వెళ్తే అక్కడ ఒక కోనేరు లాగా ఉందన్నమాట. అక్కడ ఒక చిన్న గుంట ఒకటి ఉంది. ఆ గుంటలో వాటర్ కూడా ఉందన్నమాట. మనకు ఇరువైపులా రెండు పక్కల మనకు చెట్లు కలదు, అనేక రకరకాల చెట్లు కలదనమాట. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడకు రావాలనుకుంటే మళ్ళా మళ్ళా చూడాలనిపిస్తుంది ఈ యొక్క లొకేషన్. చెప్పాలంటే చాలా అద్భుతంగా ఈ యొక్క ఫారెస్ట్ ఏరియాని ఒక park లాగా మార్చడం జరిగిందనమాట. నేను మీకు ఆ గుంట దగ్గరికి కూడా వెళ్తున్నాను చూడండి. మనకి ఇక్కడ కనిపిస్తున్నటువంటిదే ఇదేనమాట ఒక గుంట. వాటరు, చుట్టుపక్కల చెట్లు, చాలా అద్భుతంగా ఉందన్నమాట ఈ యొక్క ప్రదేశం అంతా కూడాను. దగ్గరికైతే వచ్చేసాము, చూస్తున్నారు కదా, ఇదేనమాట మనకు కార్వేటి నగరం వనంకి బ్యాక్ సైడ్ మనకి ఒక పెద్ద కోనేరు లాగా మనకి ఒక గుంటలాగా ఉందని చెప్పాను కదా, ఇదేనమాట. మనకి సండే అలాంటి టైంలో మనకి హాలిడేస్ మూమెంట్లో చిన్నపిల్లలు ఇక్కడ ఆటలు ఆడుకోవడానికి చాలామంది వస్తూ ఉంటారు, ఫెస్టివల్స్ అలాంటి సమయంలో అనమాట. చాలా అద్భుతంగా ఉందన్నమాట. మనకు ఈ సైడ్ ఈ గుంటలో తీసుకుంటే మనకు ఇవంతా తామర చెట్లు అండి. మనకి ఇంతకుముందు లాస్ట్ వీక్ వచ్చినప్పుడు ఇవంతా కూడా మనకి ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా ఇక్కడ ఉండేదన్నమాట. ఇటు సైడ్ చూడండి ఒకసారి, చాలా అద్భుతం. ఇవంతా మనకి ఎటు సైడ్ చూసినా మనకి పచ్చని చెట్లు, అన్ని రకరకాల చెట్లు అన్నీ కూడా ఉన్నాయన్నమాట. అటు సైడ్ చూసుకుంటే చాలా అద్భుతంగా ఉందన్నమాట. కానీ మనకు ఇటు సైడ్ మనకి ఇటు సైడ్ చూడండి ఒకసారి ఎలా ఉందో, అటు సైడ్ చూడండి చాలా బ్యూటిఫుల్ అనమాట చెప్పాలంటే. అటు సైడ్ చూసుకుంటే చూడండి పచ్చని చెట్లు, ఇటు సైడ్ వాటరు మనకి చాలా అద్భుతంగా ఉందన్నమాట. మనకి ఇరువైపులా మనకి ఇటు సైడ్ చూస్తున్నారు కదా ఒకసారి, ఇటు సైడ్ ఒకసారి తిప్పండి ఒకసారి. ఇంతకుముందు మనకి ఇక్కడ స్టార్టింగ్లో మనకి ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి ఇటు సైడ్ స్టార్టింగ్లో ఇట్లా ఇరువైపులా మనకి ఇలా పట్టుకోవడానికి ఇలాంటివి ఉండేదన్నమాట, ఇలాంటివి ఉండేది. ఇప్పుడు ఇలా అందరూ ఎక్కడం వల్ల కొంచెం ఇవి సైడ్కి వచ్చేసాయి. కానీ చిన్నపిల్లలు వీటిలోకి వచ్చేటప్పుడు కొంచెం జాగ్రత్త. కానీ ఎంతవరకు లోతుందని చెప్పి కూడా నాకైతే తెలియదు. ఇది మరీ ఎక్కువ లోతుగా ఉందా కొంచెం తక్కువగా ఉందా అనేది మనకు తెలియదు. కానీ చిన్నపిల్లలు అయితే కొంచెం జాగ్రత్త చెప్పాలంటే. చూస్తున్నారు కదా. సో నెక్స్ట్ తీసుకుంటే మనకి ఇటు సైడు చాలా బ్యూటిఫుల్ అనమాట. మనకి అక్కడ ఒక ఇది ఉంది, చూ చూపిస్తాను చూడండి ఒకటి గోపురం లాగా చాలా బ్యూటిఫుల్గా కట్టడం జరిగింది చూడండి. ఇటు సైడ్ మనకి ఇట్లా వస్తే ఇట్లే రండి అనమాట. ఇట్లే వచ్చారంటే ఇటు సైడ్ తీసుకుంటే ఇలానే రండి, స్ట్రైట్గా నెమ్మదిగా రండి. ఇటు సైడ్ తీసుకుంటే చూడండి ఒకసారి, చాలా అద్భుతం.
ఎలా ఉందో ఒకసారి చూడండి. చాలా అద్భుతంగా కట్టడం జరిగింది కూర్చోవడానికి. చాలా బ్యూటిఫుల్ ఇది కార్వేటి నగరం వనం. ఇది ఒకప్పుడు ఫారెస్ట్ ఏరియా, చూస్తున్నారు కదా. సో బ్యూటిఫుల్ ఇది. ఇటు సైడ్ తీసుకుంటే మనకు ఇటు సైడ్ ఇంకా చెట్లు ఉన్నాయి. ఇంకా ఇటు సైడ్ బ్యాక్ సైడ్ తీసుకుంటే మొత్తం మనకి ఇటు సైడ్ చూసినా మనకి ఫారెస్ట్ ఏరియా అండి ఇది. సో చూసారు కదా, సో బ్యూటిఫుల్.